నవరాత్రి ఉత్సవాలు ప్రారంభం కావడంతో శ్రీకాళహస్తిలోని శక్తి ఆలయాలు భక్తులతో సందడిగా మారాయి. ఆలయాల్లో అమ్మవారికి విశేష అభిషేక పూజలు చేపట్టి విశేష పూజలు నిర్వహిస్తున్నారు. శ్రీకాళహస్తిలోని ముత్యాలమ్మ ఆలయంలో అమ్మవారికి విశేష పూజలు చేపట్టారు. శక్తి స్వరూపిణి గ్రామదేవత ముత్యాలమ్మ అమ్మవారికి విశేష అభిషేకాలు శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్థానిక మహిళా భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి అమ్మవారి సన్నిధిలో పిండి దీపాలు వెలిగించి సంప్రదాయ పద్ధతిలో పూజలు జరిపారు. భవానీమాల దీక్ష చేపట్టిన భక్తులు అమ్మవారి సన్నిధిలో విశేష పూజలు జరుపుకున్నారు. భాస్కర్పేటలోని చాముండేశ్వరిదేవి, నల్లగంగమ్మదేవి, కొత్తపేటలోని శ్రీ శీతలాంబాదేవి, పొన్నాలమ్మ, వేడంలోని శ్రీ దక్షిణ కాళికామాతదేవి ఆలయాల్లో విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు అమ్మవార్లను దర్శించుకుంటూ పూజలు జరుపుకుంటున్నారు. తొలి రోజే అమ్మవారి ఆలయాల్లో భక్తుల సందడి నెలకొంది. ముత్యాలమ్మగుడి ఆలయ అర్చకులు పూజారి గోపి మాట్లాడుతూ నేటి నుంచి దసరా వేడుకలను పురస్కరించుకుని అమ్మవారి నవరాత్రుల్లో ఒక్కొక్క రోజు ఒక్కో అలంకారంతో అమ్మవారిని సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి అమ్మవారిని కొలువుదీర్చి భక్తులకు దర్శన భాగ్యం కల్పిస్తామని, ఈ 9 రోజుల పాటు అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటే వారికి సకల సౌభాగ్యాలు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని తెలియజేశారు.
కోరికలను అమ్మవారికి నివేదన చేసుకొని అమ్మవారి కృపాకటాక్షలకు పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ సందర్భంగా మన ముత్యాలమ్మగుడి ఆలయం నందు కావలసిన అలంకరణకు సంబంధించిన కానీ మిగతా ఇతర వారిని మన దేవస్థానం వారు సమకూరుస్తున్నారు. అదేవిధంగా భక్తులందరూ వచ్చి అమ్మవారిని దర్శించుకొని పోవాల్సిందిగా కోరుతున్నాను. ఈరోజు ఫస్ట్ రోజు కాబట్టి అమ్మవారికి కలశ స్థాపన జరగడమైంది. అదేవిధంగా రేపు నుంచి సాయంత్రం 6 గంటలకి అలంకార దర్శనం, ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకారం అమ్మవారికి చేసి అందరికీ దర్శనం ఇవ్వడం జరుగుతుంది.